ఆకులు ఎండినా, పూలు వాడినా, పండ్లు రాలినా చెట్టు బాధపడదు. ఎందుకంటే వేర్లు బలంగా ఉన్నాయనే గట్టి ధైర్యం. జీవితం కూడా అంతే, నమ్మకం బలం ఉంటే చాలు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి నిన్నటి vlog అయితే కంటిన్యూ ఉంటుందండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసేస్తున్నానండి. ఫస్ట్ అయితే వీటిని నీట్గా సర్దుకోవాలన్నమాట, అందుకని మొత్తం తీస్తున్నాను. మనం 6 నెలలకు ఒకసారైనా బీరువాలో బట్టలన్నీ తీసి కొంచెం ఎండలో కానీ లేదా ఫ్యాన్ గాలికి కానీ అలా ఆరేసి సర్దుకున్నామంటే మంచిదన్నమాట. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బట్టలు అయితే ఈ సిలుం వాసన, తుప్పు వాసన ఏదో వస్తుంటాయి కదా, అలానే ఉంచేసి ఉంచేసి బట్టలు అయితే బోలెడన్ని కొంటూ ఉంటామండి. కట్టుకోవటం అయితే రెగ్యులర్గా కట్టుకోము కదా, బీరువాలో అయితే ఇంకా అలానే ఉంచేస్తాము. అలాంటప్పుడు అవి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి కదా, అదొక రకమైన స్మెల్ వస్తుంది. అది ఏంటనేది కూడా నేను చెప్పలేకపోతున్నాను అనమాట. అలాంటప్పుడు మనం బీరువాలో ఎప్పుడు బట్టలు స్మెల్ రాకుండా మంచిగా మంచి స్మెల్ వస్తూ ఉండాలంటే ఏం చేయాలి ఏంటనేది అయితే ఈరోజు నేను ట్రై చేస్తానన్నమాట. ఇదిగో ఫస్ట్ అయితే బట్టలన్నీ తీసి కింద అయితే పెట్టేశానండి. ఇంకా ఈ బీరువానైతే ఫస్ట్ నార్మల్ క్లాత్ తోటి అయితే శుభ్రంగా తుడిచేసాను. తర్వాత రూమ్ స్ప్రే ఉంటుంది కదా, అదైతే ఇలా కొట్టేస్తున్నాను అనమాట, స్ప్రే చేస్తున్నాను. రూమ్ స్ప్రే కాకుండా మనకి ఇంకా బాడీ స్ప్రే ఇట్లాంటివి ఉంటాయి కదా, అవైనా స్ప్రే చేసుకోవచ్చండి. కొంతమందికి స్ప్రేలు అయితే పడవు కదా, ఆ స్మెల్ చూస్తేనే వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. నాకు కూడా అన్ని స్ప్రేలు పడవన్నమాట, అందుకే చెప్తున్నాను. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే బాడీ లోషన్కి యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటిని ఎక్స్పైరీ అయిపోయినాయి అయినా పర్లేదు, నార్మల్వి అయినా పర్లేదు అంటే అవి తీసుకొని ఆ బీరువాలో అంతా అర్మార్లకు అట్లా పూసేసి తర్వాత పేపర్లు వేసుకున్నామంటే మనకి బట్టలు కంటుకోకుండా ఉంటుంది. అలా రాసుకున్నా కానీ స్మెల్ బాగానే వస్తుంది అనమాట. అది కూడా అలా అయితే చేసుకోవచ్చు స్ప్రేలు పడని వాళ్ళు. ఇంకా ఇదిగో ఇక్కడ వచ్చేసి నేను బట్టలన్నీ ఇలా మడత పెట్టేస్తున్నానండి. బట్టలు కూడా ఏమన్నా స్మెల్గా అనిపించినట్టు ఉంటే ఎండలో కానీ లేదా ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ బట్టలు అయితే స్మెల్ ఏం రావట్లేదండి, అన్నీ నీట్గానే ఉన్నాయి అన్నమాట. అందుకని నేనైతే మొత్తం మడత పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే ఇంకా ఎక్కువ స్మెల్ వచ్చినాయి అనుకోండి, కొంచెం షాంపూ వాటర్లో ముంచేసి ఆరబెట్టేసామంటే సరిపోతుంది, జాడిచ్చేసి 2 సార్లు.
మనకి కొత్త బట్టలు వచ్చేసి ఎప్పుడైనా సరే ఉప్పు నీళ్ళల్లో జాడించామంటే కలర్ పోకుండా ఉంటాయండి. ఎప్పుడైనా కొత్త బట్టలు కలర్ పోతాయి అనుకున్నవి ఉప్పు నీళ్ళల్లో జాడిచ్చేసామంటే సరిపోతుంది. ఇక ఇక్కడైతే నేను ఫస్ట్ బట్టలన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇలాంటి బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నానని చెప్పాను కదా అప్పుడు. ఇంక ఈ శారీస్ అండి, నా దగ్గర మొత్తం ఒక 6-7 శారీస్ ఉంటాయేమో అంతే, <laughs> ఎక్కువైతే ఉండవులండి. ఇవి కూడా ఎప్పుడో ఒకసారి కడుతూ ఉంటానన్నమాట. నేను చీరలు చాలా తక్కువ కదా, ఎందుకు కొని అలానే ఉంచటం వేస్ట్గానైతే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా డ్రెస్సులు అయితే అన్నీ ఎక్కువ రెగ్యులర్గా వేసుకునేవే ఉంటాయి. ఫ్రాక్స్ అయితే ఒక 4-5 ఉంటాయి అనమాట. అవైతే ఇంకా అట్లానే పెట్టేస్తున్నాను. చాలా తక్కువ కదా ఫ్రాక్స్, ఎప్పుడన్నా బయటకు వెళ్ళేటప్పుడు ఏమైనా ఫంక్షన్స్ అప్పుడు వేసుకుంటూ ఉంటాను. రెగ్యులర్గా వేసుకునేవి అయితే ఎక్కువ ఉంటాయి, కానీ పార్టీ వేర్వి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఫంక్షన్స్కి ఇట్లాంటి వాటికి వెళ్ళేటప్పుడు వేసుకునేవి అయితే చాలా తక్కువ ఉంటాయి అనమాట. చాలా తక్కువ అండి ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళటం కూడా. ఎందుకంటే ఇంత దూరం అంటే ప్రతి ఒక్కళ్ళు ఊరి దగ్గర వాళ్ళు చెప్తూనే ఉంటారు, కానీ ఇక్కడ నుంచి అక్కడికి పొద్దుగూకులు వెళ్ళాలంటే కష్టంగా అనిపిస్తుంది కదా. అందుకే చాలా తక్కువ వెళ్తుంటాను నేను వచ్చేసి. ఎక్కువ మా వారే వెళ్తుంటారనమాట ఫంక్షన్స్కి ఏమైనా ఉంటే మాత్రం. అందుకని నేను ఇంకా చాలా తక్కువ కొంటూ ఉంటాను. మనం వెళ్ళినప్పుడు తీసుకుని అలా బీరువాలో పెట్టడం ఎందుకు, అంతగా ఎప్పుడన్నా ఏమైనా ముఖ్యమైన ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నాయంటే ఇంకా అప్పటికప్పుడు తీసుకొని వేసుకొని వెళ్ళటమే అనమాట. ఓకే అండి, ఇక్కడైతే మా పాప బట్టలు కూడా అన్నీ మంచిగా మడత పెట్టేసి అయితే పెడుతున్నానండి. బీరువాలో ఎప్పుడు బట్టలు పెట్టుకున్నా సరే అండి, మనకి బట్టలు అనేవి పూర్తిగా ఆరిపోయిన తర్వాతే పెట్టుకోవాలండి. కొంచెం తడిగా చెమ్మగా అనిపించినా కానీ బట్టలు అనేవి పాడైపోతూ ఉంటాయి. అందుకని బాగా పూర్తిగా ఆరిన తర్వాత మనం బీరువాలో బట్టలు అనేవి మడత పెట్టుకుని పెట్టుకుంటే మంచిదన్నమాట, కొత్తవైనా ఏవైనా సరే. నా శారీస్ అన్నీ ఒక బ్యాగ్లో అయితే పెట్టేశాను అనమాట. ఒక 6-7 ఉంటాయి అని చెప్పాను కదా, ఇంకంతే. అందులోనే బ్లౌజులు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ పీసెస్ అయితే చాలా ఉన్నాయండి, ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా పక్కన పెట్టేశాక మా పాప డ్రెస్సులు అన్నీ కూడా ఒక దాంట్లో అయితే పెట్టేస్తున్నాను ఒక బ్యాగ్లో. ఇదిగో ఇది వచ్చేసి అప్పుడెప్పుడో తీసుకున్నానండి స్వెటర్ అనమాట. స్వెటర్ టైప్లో ఉంటుంది, టీ షర్ట్ లాగా ఉంటుందని మా వారైతే బుక్ చేశారు ఆన్లైన్లోనే. నేనైతే ఒకసారి కూడా యూజ్ చేయలేదన్నమాట, చాలా తక్కువ. అలాగే టీ షర్ట్స్, ఇంకా జీన్స్ మీద హాఫ్ టాప్స్ ఉంటాయి కదా, అవన్నీ చాలానే ఉన్నాయండి. ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాను. చాలా అంటే ఓ బోలెడన్ని లెవెల్ అండి, మొత్తం ఒక 10-15 ఉంటాయేమో అంతే. ఇగో ఇంక వీటిని కూడా అయితే మళ్ళీ మచ్చటంగా మడత అయితే పెట్టేసి ఇలా ఇందులోనే పెట్టేస్తున్నాను అనమాట. మనకి ఇంకా కొన్ని టిప్స్ అయితే ఉన్నాయన్నమాట బీరువాలో బట్టలు స్మెల్ రాకుండా ఉండటానికి, అలాగే చెమ్మ లేకుండా ఉండటానికి. మనం బట్టలన్నీ మడతేసి పెట్టుకున్న తర్వాత చాక్ పీసులు పెట్టామంటే చెమ్మ ఏమన్నా కానీ అవి పీల్చేస్తాయి అంటండి, చక్కగా యూజ్ అయిద్దంట ఆ టిప్పు. అంతేకాకుండా మళ్ళా బియ్యం కూడా పెట్టుకోవచ్చు అంటండి. బియ్యం పెట్టుకున్నా కానీ మనకి చెమ్మ అనేది రాకుండా చేస్తూ ఉంటాయి అంట. ఏంటి స్వప్న అన్నీ అంటా అంటా అని చెప్తున్నావు, ఇవన్నీ నీకు తెలిసినవి కాదా అనుకుంటున్నారా? మనకు అన్నీ తెలియతే అట్లా లేవులండి బాబాయ్. నేను ఎప్పుడు యూజ్ చేయలేదు కూడా, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతున్నాను. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లోనే చూశానండి. అన్నీ మన సొంత ఐడియాలు అయితే కాదులేండి, మనకు అంత మెమరీ లేదులే, కానీ యూట్యూబ్లో చూశాను అనమాట కొన్ని టిప్స్. అవే ఇప్పుడు నేను ఫాలో అవుతున్నాను. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని అయితే అనిపించేసింది. ఇంక అందుకని బట్టలన్నీ తీసేసి ఆ టిప్స్ కూడా ఫాలో అవుతున్నాను అనమాట. మీలో కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఫాలో అవుతారని చెప్తున్నాను. ఏంటి స్వప్న నీకు తెలియదని మాకు తెలియదు అనుకుంటున్నావా? నీకు తెలియదేమో, మాకు ఈ టిప్స్ అన్నీ ఎప్పుడో తెలుసు, తాతల కాలం నుంచే తెలుసా అని అయితే అనుకుంటున్నారా? మీకు తెలిస్తే నాకు తెలియదు కదా, నా అలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా నేనైతే ఆ టిప్స్ అయితే చెప్తున్నానండి. నేను చూసినవన్నీ మీతో అయితే చెప్తున్నాను అనమాట. మీకు అనిపించవచ్చు, ఏంటి స్వప్న బీరువాలో పెట్టడానికి కూడా ఇలా బ్యాగుల్లో పెట్టాలా, ఇవి అవసరమా ఇవి అని అయితే మీకు అనిపించవచ్చు. కాకపోతే ఒకసారి అయితే ఒక మంచి శారీ అంటే నాకు ఎంతో ఇష్టమైందనమాట. అలా అది బీరువాలో అలానే ఉంచేసేసరికి ఆ బీరువాకు ఉండే తుప్పు పట్టినట్టు ఉంటుంది కదా, అదంతా ఆ శారీ నిండా అంటుకుందండి. అబ్బా శారీ మొత్తం అసలు మరకలు మరకలు పడిపోయినాయి అనమాట. ఇక అందుకని ఎటు ఇవి ఉన్నాయి కదా పెట్టేద్దాము అని అయితే అనిపించింది. అందుకే నేను వీటిల్లో పెట్టేసి బీరువాలో అయితే పెడుతున్నాను అనమాట. బీరువాలో ఇవన్నీ ఉండాలని అయితే అవసరం లేదు, కాకపోతే నా దగ్గర ఎక్స్ట్రా ఉన్నాయి, అవి అలానే ఎందుకు ఉంచటం అని చెప్పేసి నేను బీరువాలో కూడా సర్దేస్తున్నాను అనమాట. ఇలాగా బట్టలు వచ్చేసి చాలా తక్కువే ఉంటాయండి, ఎక్కువైతే ఉండవు. నేను వచ్చేసి ఎప్పటికప్పుడు అవసరమైనవి తీసుకోవటం, అప్పుడే కట్టుకోవటం అనమాట. బీరువాలో ఎక్కువ రోజుల ముందుగానే అప్పటికి కావాలి ఇప్పటికి కావాలని తీసుకొని దాచిపెట్టనైతే దాచిపెట్టను అనమాట. ఎప్పటికప్పుడే <laughs> తీసుకుంటూ ఉంటాను, అవి వేస్తూ ఉంటాను. పిల్లలకైనా అంతేనండి, ఎప్పటికప్పుడు అవసరమైనవి తీసుకోవటం అవి వేయటం అంతే అనమాట. ఎక్కువ ముందుగానే ఒక 10 జతలు తీసుకొని దాచిపెట్టడం, తర్వాత ఎప్పటికో వేసుకోవటం ఇట్లా అయితే ఉండదు. నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటాం కదా, పిల్లలకి ఎటు బర్త్డేస్కి తీసుకుంటాం, మళ్ళీ మనకి సంవత్సరంలో ఎన్ని పండగలు వస్తాయి చూడండి. అన్ని పండగలకి తీసుకోకపోయినా మెయిన్ మెయిన్ పండగలకి తీసుకున్నా కానీ ఎట్లా లేదన్నా సంవత్సరానికి 4-5 జతలు ఈజీగా అయిపోతాయి బట్టలు. అంతేకాకుండా రెగ్యులర్గా వేసుకోవటానికి కానీ మనం 4-5 జతలు ఈజీగా తీసుకుంటాం కదా. ఇవిగో ఇవైతే ఫ్రాక్స్ అండి, ఇంక ఇవే అనమాట నేను ఎప్పుడో తీసుకున్నాను. ఇంక ఇవి మాత్రం అట్లానే ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఇవి రెగ్యులర్గా వేసుకోవటానికి ఉండవు కదా. నేను అందుకే అండి ఎక్కువగా రెగ్యులర్గా యూస్ అయ్యే తీసుకుంటాను. ఇట్లా పార్టీ వేర్ అయితే చాలా తక్కువ తీసుకుంటాను. ఇవైతే చూడండి, ఇంకా అప్పుడెప్పుడో తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా బుడ్డోడికి అన్నప్రాసన అప్పుడు తీసుకున్నానండి, అన్నప్రాసనకో బర్త్డేకో. ఇప్పుడు మా బుడ్డోడికి 6 సంవత్సరాలు అనమాట. ఈ 5 సంవత్సరాలు అది 2-3 సార్లు కట్టుకున్నానేమో అంతే. ఎప్పుడు తీసినా కానీ మడతేయటం, మళ్ళీ మర్చిటంగా అందులో పెట్టేయటం అంతే అనమాట. ఇట్లాంటి ఫ్రాక్స్ అయితే చాలా కష్టం, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటూ ఉంటాము. అందువల్ల మనీ వేస్ట్, వీటిని బీరువాలో పెట్టడం, ఆ ప్లేస్ కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. కానీ మా వారైతే అంటూ ఉంటారనమాట, ఒకసారి వేసుకున్న నీట్గా ఫిట్గా ఉండాలి కదా, బాగుంటుంది చూడటానికి. పదే పదే వేసుకోవటానికి ఇవేమైనా రెగ్యులర్గా వేసుకునేవా, పార్టీ వేరు అట్లానే ఉంటావా, అట్లా వేసుకొని అట్లా తీయాలంతే, ఆ ఫంక్షన్ ఉన్నంతసేపు ఉంచుకోవటం, తర్వాత తీసి మచ్చటంగా పెట్టడం అని అయితే అంటూ ఉంటారు. నిజానికి ఇప్పుడు 4-5 ఫ్రాక్స్ ఉన్నాయి కదా, వీటిల్లో ఏ ఒక్కటి కూడా నేను కొనలేదండి. ఇవన్నీ మా వారే తీసుకొచ్చారనమాట. ఇవి కూడా ఈ 4-5 ఫ్రాక్స్ కూడా మా వారే తీసుకొచ్చారు. ఇట్లానే ఏవో ఫంక్షన్స్ ఉన్నప్పుడైతే తీసుకొచ్చారనమాట. ఫంక్షన్స్ కాదులేండి, బర్త్డేకి అనమాట. ఒకటైతే మా బుడ్డోడికి బర్త్డే ఫంక్షన్కి, ఇంకొకటి వచ్చేసి నా బర్త్డేకి రెండైతే తీసుకున్నారనమాట. ఇంకొకటి ఉంది కదా మొన్న తీసుకొచ్చారు పెళ్లి రోజుకి, అదైతే అంత హెవీగా ఏం లేదులేండి, రెగ్యులర్గా వేసుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. కాకపోతే నేను అప్పుడే యూజ్ చేయటం ఎందుకులని ఇంకా ఒక్కరోజు వేసుకున్నాను కదా పెళ్లి రోజు, ఇంకా అదైతే మళ్ళీ బీరువాలోనే పెట్టేద్దామని ఇంక అట్లానే ఉంచేసాను. కాకపోతే ఆ డ్రెస్ అంత మంచిగా అనిపించలేదండి, వాష్ చేస్తే మొత్తం కలర్ అంతా షేడ్ అయిపోయిందనమాట, అంత కరెక్ట్గా అనిపించలేదు. ఇక్కడైతే ఇంకా ఈ డ్రెస్సులన్నీ సర్దేసి ఇట్లా పెట్టేస్తున్నానండి. ఇవి కూడా మొత్తం అయితే ఇలా ఒక బ్యాగ్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇవైతే విడిగా బీరువాలో పెట్టేస్తే ఒకటి పెడితేనే ఆ బీరువా ఒక అరమారలో మొత్తం సరిపోతుంది అనమాట. ఆ బీరువాలోకి ఒకటే బాగా హైట్ లాగా వచ్చేస్తుంది, can can ఉంటుంది కదా, అవైతే వచ్చినాయి అనమాట రెండింటికి, అందువల్ల బాగా హైట్ వచ్చేస్తుంది. ఇలా జిప్ కవర్లో పెట్టేసామంటే చక్కగా ఉంటాయి. ఈ ఫ్రాక్స్ అన్నీ ఒక దాంట్లో అయితే పెట్టేశాను, అలాగే శారీస్ అన్నీ ఒక దాంట్లో పెట్టేశాను. ఇంకా జీన్స్ పైన టాప్స్ అయితే ఒక దాంట్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇవే ఉంటాయి నా దగ్గర. ఇంకా రెగ్యులర్గా వేసుకునేవన్నీ ఇంకా నార్మల్ సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను అనమాట. అట్లన్నీ అయితే ఇలా అయితే సర్దేశానండి. ఇంక ఇప్పుడైతే మంచి స్మెల్ రావడానికి కొన్ని చిట్కాలు అయితే చూసానని చెప్పాను కదా, వాటిల్లో ఇప్పుడు రెండు అయితే నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఈ సాంబ్రాణి కడ్డీలు ఉన్నాయి కదండి, అగరబత్తులు అంటాం కదా, వీటిని అయితే తీసుకొని మెత్తగా నలిపేసి ఈ స్టిక్స్ ఉన్నాయి కదా ఇవి తీసి పక్కన పెట్టేసి ఇంక ఇవన్నీ ఇలా మెత్తగా నలిపేసుకోవాలండి, పొడిలాగా చేసుకోవాలి. వీటిని పేపర్లో కానీ లేదా ఇలా ఒక క్లాత్ కానీ తీసుకొని వీటిని అన్నిటిని కొంచెం కొంచెం వేసుకొని పొట్లల్లా కట్టుకోవాలన్నమాట. ముడేసేయాలి, మనం ముడుపు కడతాం కదా ఆ విధంగా ముడేస్తే సరిపోతుంది. ఇంకా వీటిని మనం ఇలా చేసుకొని పక్కన పెట్టేద్దాము. అంతేకాకుండా మంచి స్మెల్ వచ్చే పౌడర్ ఉంటుంది కదా మనం యూస్ చేసేది, అదైతే ఇలా ఒక క్లాత్లో కానీ పేపర్లో కానీ పెట్టేసి దీన్ని కూడా ముడేయాలండి. మంచి స్మెల్ వచ్చేది తీసుకుంటే ఎక్స్పైరీ అయిపోయినా సరి పెట్టుకోవచ్చు అంట. ఇలా పెట్టేస్తామంటే అన్నిటిని ముడి కట్టేసుకొని ఈ బ్యాగుల్లో అయితే పెట్టేస్తున్నానండి. బట్టల్లో ఆడొకటి ఆడొకటి వేసామంటే మంచి స్మెల్ వస్తాయి అంట. ఇదిగో నేనైతే అన్నిటిలో అయితే వేసేసానండి వీటిని, అందులో ఒకటి అందులో ఒకటి 2 3 ఇట్లా పెట్టేసాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇంక వీటిని అయితే బీరువాలో పెట్టేస్తున్నానండి. ఇంకా మా వారి బట్టలు అయితే అవిగో అక్కడ పైన అయితే సర్దేశాను అనమాట.
మా వారికైతే చాలా తక్కువే ఉంటాయండి. కానీ ఎప్పుడు తీసుకుంటూనే ఉంటారు. కాకపోతే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారనమాట. అందుకని ఒక 4-5 జతలు ఉంటాయి అంతే. ఇంకెక్కువ రెగ్యులర్గా వేసుకునేవే. బీరువాలో అయితే 4-5 జతల కంటే ఎక్కువ ఉండవులండి మా వారికి. మాకు బట్టలన్నీ తక్కువ తక్కువే ఉంటాయి అన్నమాట. అంత హెవీగా ఎక్కువైతే ఉండవు. పిల్లలకు కూడా రెగ్యులర్గా వేసుకునేవే ఎక్కువ ఉంటాయి. ఎప్పుడేవి అవసరమో అవే తీసుకుంటామన్నమాట. ముందుగానే తీసుకొని ఇలా బీరువాలో పెట్టడం అయితే చాలా తక్కువ. ఇదిగో చూడండి, మొత్తం అయితే ఇలా సర్దేశానండి. ఇంకా సర్దాల్సినవి ఉన్నాయి అనమాట. హ్యాండ్ బ్యాగ్స్, ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. నేను ఏంటంటే ఎప్పుడు తీసుకున్నా కానీ అవైతే పడేయటం ఇష్టం ఉండదు అనమాట. అస్సలు పడేయను. అందుకే నా దగ్గర అన్నీ ఉంటాయండి, అలానే దాచిపెట్టేస్తాను. ఇగో ఇంక ఇక్కడైతే చిన్న చిన్న పర్సుల దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగ్స్ వరకు అన్నీ ఇట్లా మచ్చటంగా జాగ్రత్తగా పెట్టుకుంటాను అనమాట. పడేయటం అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఈ రెండు బ్యాగ్స్లో అయితే మా వారు ఫారిన్ నుంచి వస్తా తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇంకా అవి కూడా అట్లానే ఉన్నాయి. ఇంకెప్పుడన్నా ఇదైతే తెగిపోయిందండి, కుట్టించాలన్నమాట. కుదరట్లేదు, ఎక్కడ కుడతారేంటో చూసి ఒకసారి కుట్టించితే సరిపోతుంది. ఇంక ఈ చిన్న చిన్న పర్సులు కూడా అన్నీ అలానే ఉంచేస్తానన్నమాట, ఏవి పడేయను. ఒకవేళ నాకు ఏదన్నా నచ్చకపోతే ఊరికి తీసుకెళ్ళిపోతాను అనమాట, మా అమ్మకి ఇచ్చేస్తాను. నచ్చినవైతే నా దగ్గరే ఉంచుకుంటాను. ఇంక ఇవైతే ఇదిగో ఇది ఒక బ్యాగ్ ఉందనమాట పెద్దది. ఇంక ఇందులో అయితే ఈ బ్యాగ్స్ అన్నీ పెట్టేద్దామని అయితే పెట్టేస్తున్నాను. ఇక అలానే ఉంటే ఉంచేసామంటే చూడటానికి నీట్గా ఉండదు కదా, బీరువాలో మొత్తం ఈ బ్యాగులు కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఇందులో పెట్టేసి అన్నీ ఇంకా జిప్పేసేసామంటే మచ్చటంగా ఇది ఒక బ్యాగ్లా కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే ఇంక ఇట్లా అయితే పెట్టేస్తున్నాను. ఇది కూడా బీరువాలో పెట్టాలా స్వప్న అని అయితే మీరు అనుకుంటారేమో, బీరువాలోనే పెడతానండి. ఇంకా బయట ఎక్కడ పెట్టినా కానీ డస్ట్ అంటుకుంటూ ఉంటుంది అనమాట. దీని నిండా డస్ట్ పడిపోతుంది, మళ్ళీ వాష్ చేయాలి, ఇదంతా అవసరమా చెప్పండి. ఇంక అందుకే దీన్ని కూడా నేను ఈ బ్యాగ్స్ అన్నీ పెట్టేసి బీరువాలో అయితే పెట్టేస్తాను, మచ్చటంగా ఉంటుంది. అక్కడే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇందులో సింపుల్గా బట్టలు లగేజ్ ఏదైనా సింపుల్గా వెళ్ళేటప్పుడు ఇదైతే చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇక ఇదైతే ఎప్పుడు తీసుకున్నామో గుర్తులేదు, కానీ ఇదైతే చాలా చక్కగా యూజ్ అయిద్ది అనమాట. చిన్న చిన్నవి పెట్టుకొని వెళ్ళటానికి ఎప్పుడన్నా చిన్న చిన్న జర్నీస్ ఉంటాయి కదా, అట్లాంటి వాటికి బాగా యూజ్ అయిద్ది అనమాట. ఇదిగో చూడండి, మొత్తం అయితే ఇలా సర్దేశానండి, బట్టలన్నీ ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలవి, మా వారివి, నావి మొత్తం అయితే ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి మాది పెళ్లి పుస్తకం అనమాట. ఇది కూడా బీరువాలోనే పెట్టేస్తాను చూడండి చక్కగా. ఇప్పుడైతే ఇదంతా చూపించిందిలేండి, ఊరికి కొన్ని ఫొటోస్ అలా అయితే చూపిస్తానమాట. పెళ్ళప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నానో చెప్పండి పెళ్ళప్పుడు బాగున్నానా, ఇప్పుడు బాగున్నానా? ఏంటి స్వప్న నిన్ను నువ్వే అడుగుతావు ఎలా ఉన్నాను ఏంటో చెప్పమని కూడా అని అయితే అనుకుంటున్నారా? ఊరికే సరదాగా అడిగానండి బాబు, అప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు ఎలా ఉన్నాను తెలుసుకోవాలని అయితే ఉంటుంది కదా, నాకు తెలుస్తుంది, కాకపోతే ఏదో మీరు చెప్తే కూడా కొంచెం విందామని అంతే. సర్లే కానీ ఈ ఫొటోస్ అయితే తర్వాత చూద్దాం అబ్బా, ఇప్పుడు ఎందుకు లేట్ అయిపోతుంది, ఇంకా బోలెడు పని ఉంది నాకు ఇంట్లో, అందుకే ఇవైతే ఇప్పుడు చూపించట్లేదు. ఇదిగో ఇవైతే మా ఎంగేజ్మెంట్ ఫోటోలు అనమాట. మా అమ్మ మా నాన్న వీళ్ళిద్దరైతే. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ అప్పుడు మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగిన ఫోటోలు అనమాట. ఫోన్లోనే తీసి ఇలా ఫోటోలు అయితే ప్రింట్ తీయించారు. ఇంకా మాకు వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవటం, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగిన ఫోటోలు అయితే అవన్నమాట. ఇవి వచ్చేసి ఫొటోస్ అండి. ఇదైతే భలే నాకు ఇష్టం అనమాట, మా ఫ్రెండ్ అయితే ఇచ్చారు. ఇంక ఇదైతే ఫ్రేమ్ పెట్టుకుందామంటే నాకు కుదరట్లేదు, ఇక అలానే ఉండిపోయింది. ఫోటో ఫ్రేమ్స్ తెచ్చుకొని ఇవి పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి మా పాప, నేను, మా వారు. మా పాపకి అప్పుడు 1 ఇయర్ అనుకుంటా ఏజ్ వచ్చేసి. ఇంకా అలాగే పిల్లలవి కూడా కొన్ని ఫొటోస్ అయితే బర్త్డే అప్పుడు తీపిస్తూ ఉంటామన్నమాట. వీటికి కూడా కొన్ని అయితే ఫ్రేమ్ పెట్టాం, కానీ కొన్ని అయితే పెట్టలేదు, ఇంకా అలానే ఉంచాల్సి వచ్చింది. తీసుకుందామంటే కుదరట్లేదు అనమాట. అంతేకాకుండా ఇవి వచ్చేసి పెళ్ళి వీడియోలు అనమాట. అవి అయితే ఇంకా అలాగే ఉంచేసాము. ఇంక ఇవన్నీ కూడా తీసి బీరువాలో అయితే పెట్టేస్తానండి. ఇంక బయట ఎక్కడ పెట్టినా కానీ ఉండవన్నమాట. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మా పాప అనమాట. మా పాపకి ఫస్ట్ బర్త్డే అప్పుడైతే ఈ ఫోటోలు తీయించామండి. ఇది వచ్చేసి పెళ్ళిలో మా పెళ్ళప్పుడు అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగిన ఫోటోలు. ఇదైతే మా పాప రెండు జడలు వేసుకొని భలే ఉంది కదా, చిన్న చిన్న పిల్లకలు వేసుకొని. ఇదైతే సెకండ్ బర్త్డేకి అనమాట. ఎప్పటికప్పుడే బర్త్డేకి ఫొటోస్ తీస్తూ ఉంటారనమాట మా వారు, ఫస్ట్ బర్త్డేకి సెకండ్ బర్త్డేకి గుర్తుగా ఉంటాయని. ఒక 2 ఇయర్స్ నుంచో ఏమో తీయించట్లేదండి. అంతకు ముందైతే ప్రతి బర్త్డేకి ఫోటోలు తీయించేవాళ్ళము, ఫ్రేమ్ కట్టించేవాళ్ళము. 2 ఇయర్స్ నుంచో ఏమో తీయటం ఆపేసాడు, ఎందుకో ఏమో టైం ఉండట్లేదు అనమాట. ముందు నేను తర్వాత తీద్దాంలే అనుకుంటున్నాము, ఇక అలానే మర్చిపోతున్నాము. మా వారికి టైం ఉండక తీయించట్లేదు, తర్వాత ఏమో మర్చిపోతున్నాము. అలాగే ఇంక ఇప్పుడు నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే ఇక్కడ మీకు సింపుల్గా చూపించాను, కానీ ఈ డ్రెస్సింగ్ టేబుల్ క్లీనింగు నాకైతే దాదాపు 2 గంటలు పట్టిందండి. అంత డస్ట్ చెత్త మొత్తం ఎలా పడితే అలా ఉన్నాయి అనమాట. అన్నీ తీసేసి అవసరమైన వాటికే ఉంచేసి మిగతావన్నీ పడేసి నీట్గా ఇలా అయితే పెట్టేశాను. ఎక్కువ ఏమి ఉండవులండి నాకు డ్రెస్సింగ్ టేబుల్లో. ఇంకా ఫేస్ క్రీము, అలాగే హెయిర్ ఆయిల్, ఇంకా హెడ్ఏక్కి స్ప్రేలు అవైతే పైన పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే గాజులు రెగ్యులర్గా వేసుకునేవి, అలాగే హెయిర్ బ్యాండ్స్, దువ్వెనలు కూడా వాష్ చేయాలండి, క్లీన్ చేయాలన్నమాట ఒకసారి. వాటికి కూడా డస్ట్ చాలా ఉంది. ఇంక ఈరోజైతే చేయలేను. ఇంక ఈ పనులతోటి నాకు చాలా అలసిపోయినట్టు అనిపించింది అనమాట. పక్కన బట్టలకు పెట్టే క్లిప్లు ఉన్నాయండి, ఇంకా అవి కూడా ఒక బాక్స్లో అయితే పెట్టాలి. ఇంకా అలానే ఉంచేసాను మొత్తం నీట్గా. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఈరోజు అయితే క్లీన్ చేసి పెట్టేశానండి.
పిల్లలు ఉన్నారు కదా, ఏమన్నా ఉంచినా కానీ నేను అందులో మొత్తం పడేస్తూ ఉంటారు. ఇంకా భయం అనమాట. ఇదే ఆయిల్ పౌడరు మొత్తం కింద పడిపోస్తూ ఉంటారు. చాలాసార్లు క్లీన్ చేయాల్సి వస్తుంది నాకు. అద్దం నిండా కూడా పూస్తూ ఉంటారనమాట. అద్దాన్ని కూడా 2 డేస్కి 3 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇదిగో ఇంక ఇక్కడైతే మా వారు వచ్చేటప్పుడు బత్తాకాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా అవైతే బుట్టలో పెట్టేసి కడిగేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇక నేను నిన్నటి వీడియోలో చూపించాను కదా, మధ్యాహ్నం అయితే మినపప్పు నానబెట్టుకున్నానని. ఇంకా పప్పు అయితే ఇప్పుడు రుబ్బుదామని 2 సార్లు అయితే కడిగేసి ఇక గ్రైండర్ అయితే తీసుకొచ్చేసి ఇంకా పప్పు అయితే రుబ్బేస్తున్నానండి. ఇదిగో నేను గ్రైండర్ గురించి ఒకసారి చెప్పాను కదా, నార్మల్గా అందరికి ఉండే గ్రైండర్లు అయితే పక్క పక్కన ఉంటాయి కదా, మాకైతే ఇది మిక్సీలాగా ఒకదాని మీద ఒకటి ఉంటుంది అనమాట. ఇంకా ప్లేస్ కొంచెం తక్కువ యూజ్ అవుతుందని నేనైతే ఇట్లాంటి గ్రైండర్ అయితే తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా దాదాపు ఒక 5-6 సంవత్సరాలు అవుతుందిలేండి. ఇవి అప్పుడే అనమాట స్టార్టింగు. ఇంకప్పుడైతే తీసుకోమని చెప్తే తీసుకున్నాము. చక్కగా యూజ్ అవుతుంది, బాగుంటుంది, ప్లేస్ కూడా తక్కువ పడుతుంది అనేసరికి. ఓకే అండి, ఇక్కడైతే పిండిని అయితే చక్కగా మెదిగిందనమాట, నీట్గా రుబ్బేశాను. ఏంటి స్వప్న నువ్వేదో చేత్తో రుబ్బినట్టు చెప్తున్నావు, గ్రైండర్లోనే కదా వేసింది, నువ్వు ఎక్కడ రుబ్బావు అని అయితే అంటారా? బాబోయ్ అలా అయితే అనకండి, గ్రైండర్లోనే వేసానులేండి. గ్రైండరే చక్కగా రుబ్బి పెట్టిందనమాట. ఇంక ఈలోపు నేను ఇల్లు ఊడ్చేయటము, అలాగే కొన్ని గిన్నెలు ఉంటే అవి తోమటము, బట్టలు మడత పెట్టటము, ఆ పనులన్నీ చేసుకున్నానండి గ్రైండర్లో పిండి మెదిగేలోపు. ఇంకా పిండి మెదిగిన తర్వాత మళ్ళీ దగ్గరికి వచ్చేసి రవ్వ అయితే నానపెట్టుకున్నాను పప్పు రుబ్బుకునేటప్పుడే. ఇగో ఇప్పుడైతే గట్టిగా రవ్వని పిండేసి ఇంక ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. అమ్మ నాకు ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని అయితే తెంపే లేదండి, ఒకటే పని అనమాట. అందులోని ఈరోజు పిల్లలకి హాలిడే అనమాట, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా వాళ్ళ అల్లరి అయితే మామూలుగా లేదు. పిల్లలిద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ కొట్టుకున్నారనమాట. మా పాపకి కంటి దగ్గర కొంచెం రెడ్గా వచ్చేసింది. మా బుడ్డోడు చేయి తగిలిందనమాట, గిచ్చాడంట. ఇంకా మా పాపకైతే డ్రాప్స్ తీసుకొని రావాలండి, కన్ను అయితే రెడ్గా వచ్చింది, ఒకసారి చూపించాలి. ఇలా వీళ్ళే కొట్టుకొని ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఈ పిల్లలు నన్ను కనిపెట్టుకుంటూ ఉండాలా, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఏదన్నా పనిలో ఉండి ఆ పని చేసుకొని ఇటు వచ్చేసరికి ఏదో ఒకటి ఇద్దరు ఏడుస్తూ ఉంటారనమాట. ఇలా చేసుకొని ఏం చేస్తాం, తప్పదు, ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇటు పని చేసుకోవాలి, ఇటు పిల్లల్ని కూడా చూసుకోవాలి, తప్పదు మనకి ఇంకా. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.